గురువుగారు భూమి మీదకి వచ్చాను కారణం ఏంటి అని చెప్పినప్పుడు, మానవులు సుఖపడ్డానికి చాలా ఉన్నాయి, కానీ మానవుడి కంట కింద జీవులు ఆనందంగా బతకనివ్వకుండా మరి మానవుడు వాటిని భక్షించి మరి వాళ్ళకి అర్ధాయుషిగా చేస్తున్నాడు. కాబట్టి ధ్యానం చేస్తేనే మానవుడు శాకాహారిగా మారతాడు, నా జన్మకి కారణం అదే అని చెప్పడం జరిగింది. మరి మన మానవులు ఎన్నో సుఖాలు, ఎన్నో భోగాలు మరి మన సంసారంతో, మన సంతానంతో ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం మనం. మిగతా జీవుల గురించి మనం ఎప్పుడూ ఏది ఆలోచించం. కొంతమంది అయితే అవన్నీ మేము తినడానికే పుట్టినయి అని చెప్తూ ఉంటారు. ఇలా మాట్లాడే ప్రతి వాళ్ళకి నేను ఇప్పుడు చేస్తున్న ఈ ప్రయాణంలో నాకు అర్థమైంది, స్వతహాగా వేదాలు పుట్టిన భారతదేశంలో మాంసాహారమే లేదు. కానీ ఎందరో పరిపాలించిన మనని మాంసానికి మద్యానికి బానిసలై ఉన్న సంతోషాన్ని కూడా కోల్పోతున్నారు. మరి అవి మనం తినడానికి పుట్టాయి అంటే మానవత్వమే లేకుండా బతుకుతున్నాం. మానవుడిగా పుట్టాం కానీ మానవత్వాన్ని మర్చిపోయాం. మరి వీళ్ళందరినీ అజ్ఞానంలో ఉన్న మానవుల్ని జ్ఞానం వైపుకు తీసుకువెళ్తే ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో నేర్చుకుంటారు అని Patriji మానవులకి ధ్యానం అనేది బోధించి అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి మనల్ని తీసుకుని వచ్చారు. వచ్చినప్పుడు ఆయన, నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో, ఉండాలని కోరుకుంటున్నావో, నీ కింద జీవుల్ని అంత ఆనందంగా ఉంచితేనే నీకు ఆనందం దక్కుతుంది. అందుకే వివేకానందుడు ఒక మాట అంటాడు, నీ కింద వాళ్ళ మీద నీకు దయ చూపిస్తే నీ పైవాడు నీ మీద దయ చూపిస్తాడు అని చెప్తారు. మరి Patriji కూడా అన్ని జీవుల్ని స్వేచ్ఛగా ఆనందంగా బతకనివ్వండి, మీరు కూడా ఆనందంగా జీవించగలరు. మరి మాంసం వద్దు అంటే ఏ శనివారమో శుక్రవారమో మంగళవారమో సోమవారమో లక్షవారమో మానేస్తారు. అప్పుడప్పుడు మానడం కాదు, ఎప్పుడూ మానాలి అని Patriji ఎలుగెత్తి చాటారు.